Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఇండిపెండెన్స్ డే సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేటువంటివి టూ డేస్ ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఇంకా ఎవరైనా తీసుకోకుండా ఉన్నట్లయితే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. TGPSC గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి కంప్లీట్ ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీని ద్వారా మీకు గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫోర్ పేపర్స్ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించిన త్రీ పేపర్స్ సంబంధించిన వీడియో కోర్స్ వస్తుంది. అండ్ దాంతోపాటు ఇక్కడ మీకు చూసినట్లయితే టెస్ట్ సిరీస్ కూడా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. అండ్ పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ సంబంధించి మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి పేపర్ వన్ అండ్ పేపర్ టూకి సంబంధించిన కోర్సు కూడా వన్ నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. TET D S C S G T full video course కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఇవన్నీ మీకు వన్ ఇయర్ వరకు వ్యాలిడిటీ అయితే ఉంటాయి. ఇక వీటితో పాటు కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మనం చూడవచ్చు. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల సమయంలో మార్పు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం రెండు నుంచి ఐదు గంటల వరకు నిర్వహిస్తామన్న TGPSC అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం ఈవినింగ్ ఒక వీడియో కూడా చేసాం. మన గ్రూప్ వన్కి సంబంధించి ఎగ్జామ్ టైమింగ్స్లో అయితే చేంజ్ కావడం జరిగింది. వాటికి సంబంధించి ఇక్కడ మనం టైం టేబుల్ కూడా చూడవచ్చు. మనకు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అంతకుముందు మనకు టూ థర్టీ నుంచి ఫైవ్ థర్టీకి ఎగ్జామ్ ఉండేది. ఇప్పుడు ఆ టైమింగ్స్ని చేంజ్ చేస్తాం. అంటే టూ ఓ క్లాక్ నుంచి ఫైవ్ వరకు మాత్రం ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు ఇన్స్ట్రక్షన్కి సంబంధించి కూడా మనకు TGPSC వెబ్సైట్లో ఒక ఇంపార్టెంట్ వెబ్ నోట్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను ఈ పీడిఎఫ్ను. మీరు ఒకసారి వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకి ఎగ్జామ్కి సంబంధించి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందనేది కూడా ఒక పీడిఎఫ్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఎవరైతే గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. లేదంటే మన టెలిగ్రామ్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. ఇక్కడ మనకి ఏంటంటే పేపర్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది అండ్ ఒక్కొక్క పేపర్లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, వేటికి చాయిస్ ఉంటాయి, వేటికి చాయిస్ ఉండవు అని చెప్పేసి మీరు ఎన్ని వర్డ్స్లో అండ్ ఆ క్వశ్చన్కు ఆన్సర్ రాయాలనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తోటి చాలా మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఒకసారి ఎవరైతే గ్రూప్ వన్కు సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు వీటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే మన టెలిగ్రామ్లో జాయిన్ కండి. సో అక్కడి నుంచి కూడా మీరు వీటిని డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. నేను నిన్న ఈవినింగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇక నెక్స్ట్ ఇక్కడ జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ సాంకేతికత సమస్యలపై సీరియస్గా ఫోకస్ అంటూ ఒక అప్డేట్ రావడం జరిగింది. పరిష్కారానికి యోచన, లోతుగా అధ్యయనం అధ్యయనం సమగ్ర వివరాలతో సిద్ధం అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చినట్టు అప్డేట్. జాబ్ క్యాలెండర్లో ఎదురయ్యేటువంటి సాంకేతిక సమస్యల్ని పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం విస్తృత చర్యలకు సిద్ధమవుతుంది. ప్రభుత్వం సొసైటీలు, కార్పొరేషన్లలో ఒకే హోదా కేటగిరీ విద్యార్హత కలిగినటువంటి ఉద్యోగాలకు వేర్వేరు నియామక సంస్థల ఉద్యోగ ప్రకటనలు జారీ చేసినప్పటికీ రాత పరీక్ష మాత్రం ఉమ్మడిగా నిర్వహించాలన్న అంశాన్ని పరిశీలిస్తుందంటూ ఇక్కడ చూడవచ్చు. మనం గత వన్ వీక్ బ్యాక్ కూడా దీనికి సంబంధించి ఒక అప్డేట్ చూసాం. అయితే దీనిపై త్వరలో ఆయా నియామక సంస్థలతో సమన్వయం సమన్వయ సమావేశాలు జరపనుంది. అండ్ ఈ జాబ్ క్యాలెండర్లో ఒకే కేటగిరీకి హోదా విద్యార్హతతో కూడిన నోటిఫికేషన్ వివరాలను సేకరిస్తుందంట. అంటే సేమ్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి కావచ్చు, సిలబస్ ఉన్నటువంటి వాటిని సేకరిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. తిరిగి బ్యాక్లాగ్ అనేది ఏర్పడకుండా ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. దానికి ఎగ్జాంపుల్గా ఇక్కడ మనకు గురుకులాకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే ఈ రెండింటికి ఉమ్మడి పరీక్ష, మెరిట్ లిస్ట్ మాత్రం వేరువేరుగా అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇంజనీరింగ్ డిగ్రీ కనీస అర్హతతో విద్యుత్ సంస్థలో ఉద్యోగ ఉద్యోగాలకు మనకి ఏదైతే ట్రాన్స్కో కావచ్చు, ఇంజనీరింగ్ సర్వీస్లో ఉన్నటువంటి ఏఈ, ఏడబ్ల్యూఈ, సబ్ ఇంజనీర్ తదితర పోస్టులకు TGPSC ఈ ఏడాది అక్టోబర్లో నోటిఫికేషన్లు జారీ చేయనుంది. అయితే ఈ రెండింటికి జనవరిలో నియామక రాత పరీక్షలు నిర్వహించనుంది. వీటికి కూడా ఉమ్మడి పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సేమ్ సిలబస్ అండ్ వాటికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఒకే రకంగా ఉన్నట్లయితే ఉమ్మడిగా ఒకటే పరీక్షను నిర్వహించి తర్వాత ఉమ్మడి రాత పరీక్షలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా అభ్యర్థుల నుంచి ఆప్షన్లు తీసుకొని వేరువేరు మెరిట్ జాబితాలు వెల్లడించడం ద్వారా బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా చూడవచ్చని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే DSC వెబ్సైట్ సేవలు తాత్కాలికంగా నిలిపివేత అంటే ఇక్కడ చూడవచ్చు. సో పంతొమ్మిదిన ఉదయం తొమ్మిది గంటలకు తిరిగి పునరుద్ధరణ అంట. సో పాఠశాల విద్యాశాఖ వెల్లడి. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి జిల్లా నియామక కమిటీ DSC వెబ్సైట్ సేవలు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి మనకు ఈ నెల పంతొమ్మిదిన మూడు గంటల వరకు సేవలు అందుబాటులో ఉండవు అని ఇక్కడ స్పష్టం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకు విద్యాశాఖనే ఒక వెబ్ నోట్ రూపంలో దీన్ని రిలీజ్ చేసినట్లుగా చూ చూడండి. దాంతోపాటు ఇక్కడ మనకు ఆల్రెడీ ఏది ఇప్పుడు అబ్జెక్షన్ సంబంధించినటువంటి టైం కూడా ట్వంటీ వరకు అయితే ఇచ్చారు. సో మీరు నైన్టీన్త్ తర్వాత అబ్జెక్షన్ చేసుకోవడానికి మేబీ ఛాన్స్ అయితే ఉంటుంది కావచ్చు. ఈ టూ త్రీ డేస్ ఇది వర్కౌట్ కాదని చెప్పేసి, అంటే దాంట్లో సాంకేతిక సమస్యల వల్ల దీన్ని ఈ వెబ్సైట్ని ఇక్కడ ఆపివేస్తున్నట్లు విద్యాశాఖ వెల్లడించింది. ఇక నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి మరొక అప్డేట్ కూడా చూడవచ్చు. ఇరవై ఆరు లేదా ఆ తర్వాత ఎప్పుడైనా DSC ఫలితాలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అభ్యంతరాల స్వీకరణకు గడువు పెంచేటువంటి అవకాశం. సో ఫైనల్ కీతో పాటే ఫలితాల ప్రకటన అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి ఎప్పుడు కానీ ఏ TGPSC కావచ్చు, ఇంక ఏ ఎగ్జామ్స్ కానీ, సో మీకు ఫైనల్ కీతో పాటే ఫలితాలు వస్తాయి. చాలామంది ఏంటంటే ఫైనల్ కీ ఒకసారి రిలీజ్ చేసి తర్వాత వేరే వేరే రిలీజ్ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. మీకు నార్మలైజేషన్ ఉన్నప్పటికీ కూడా అట్లా ఇప్పటివరకు అయితే మనకు TGPSC అలా చేయలేదు. మనకి ఎప్పుడైతే ఫైనల్ కీ ఇస్తుందో ఫైనల్ కీని సపరేట్గా ఇవ్వదు. మనకు G R L and final key and దాంతోపాటు నార్మలైజేషన్ ఇవన్నీ కలిపి ఒకటేసారి వస్తాయి. ఇవి మనకు విడివిడిగా రిలీజ్ చేయడం అయితే చేయదు TGPSC. మీరు గత పరీక్షలు చూసినట్లయితే ఇప్పుడు హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ ఉంది. ఎక్స్ హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ చాలామంది నన్ను అడుగుతున్నారు ఫైనల్ కీ ఎప్పుడు వస్తుంది. ఫైనల్ కీ అనేటువంటిది మనకు సపరేట్గా రిలీజ్ చేయడం అనేది ఉండదు. నాకు తెలిసి ఫైనల్ కీ, జిఆర్ఎల్ అదేవిధంగా నార్మలైజేషన్తో పాటుగానే మనకు టోటల్గా ఒకటేసారి లిస్ట్ వస్తుంది. అది టైం పట్టవచ్చు. సో ఇక్కడ కూడా మనకు సేమ్ DSC కూడా అదే రకంగా చేసే ఛాన్స్ ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి DSC రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష పరీక్షలకు సంబంధించి ఫలితాలు ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఆరున లేదంటే ఆ తర్వాత ఎప్పుడైనా ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ట్వంటీ సిక్స్ తర్వాత మనకి ఎప్పుడైనా DSCకి సంబంధించిన ఫలితాలు రావచ్చు. ఇక్కడ ఫైనల్ కీతో పాటే మనకు ఫలితాలు రిలీజ్ అవుతాయి. మ్యాక్సిమం మనకి ఇప్పటివరకు ఏ ఎగ్జామ్ చూసినా కూడా అదే రకంగా ఫైనల్ కీతో పాటే ఫలితాలు అనేది మనకు TGPSC కావచ్చు, ఇతర బోర్డు కూడా అదే రకంగా రిలీజ్ చేస్తున్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనేవి ఇచ్చారు. అండ్ దాంతోపాటు మనకు బ్యాంకుల్లో స్పెషలిస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఎనిమిది వందల తొంభై ఆరు పోస్టులకు సంబంధించి మనకు ఐబీపీఎస్ పీఓ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్ వీటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించి ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే మనకు మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే జాతీయ ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. మనకు నిన్న డెబ్బైవ జాతీయ చలనచిత్ర అవార్డ్స్ అనేటువంటి రిలీజ్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ఉత్తమ చిత్రం వచ్చేసి అట్టం అనేటువంటి మలయాళం సినిమాకు ఉత్తమ చిత్రం అవార్డు రావడం జరిగింది. ప్రాంతీయ ఉత్తమ తెలుగు చిత్రం కింద చూసినట్లయితే కార్తికేయ, మన తెలుగు నుంచి ఒకే ఒక్క సినిమాకు అవార్డు వచ్చింది, కార్తికేయ టూకు రావడం జరిగింది, ఇది గుర్తుంచుకోండి. అండ్ ఉత్తమ చిత్రం ఇంపార్టెంట్, అండ్ ఉత్తమ నటుడు అండ్ ఉత్తమ నటి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది మనకి ఎగ్జామ్లో. ఇక్కడ చూసినట్లయితే మనిషి వ్యక్తిత్వం, మట్టి పరిమళం, దైవత్వం ఇలాంటి అంశాలతో తెరకెక్కినటువంటి కథలకు జాతీయ స్థాయి గౌరవం దక్కింది. ప్రేక్షకుల మనసుల్ని మెలిపెట్టి మెలిపెట్టిన ఈ చిత్రాలు సత్తా చాటినట్టు ఇక్కడ చూడవచ్చు. మనుషుల వ్యక్తిత్వానికి దృశ్య రూపంగా నిలిచినటువంటి మలయాళ సినిమా అయినటువంటి అట్టం జాతీయ ఉత్తమ చిత్రంగా నిలిచింది. సో అటవీ ప్రాంత నేపథ్యంలో దైవత్వాన్ని ఎంతో అద్భుతంగా ఇది మనకు చాటి చెప్పినటువంటి ఏదైతే మనకు రిషబ్ శెట్టి తీసినటువంటి కాంతార సినిమా ఉంది కదా, సో దానికి సంబంధించి ఇతనికి ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు రావడం జరిగింది. ఇక్కడ మొత్తం టోటల్గా వాటికి సంబంధించిన లిస్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఉత్తమ చిత్రం అట్టం, ఉత్తమ నటుడు రిషబ్ శెట్టి, అండ్ దాంతోపాటుగా దర్శకుడు వచ్చేసి సూరజ్ ఆర్ బర్జత్యా ఇక ఊంచాయ్ అనేటువంటి సినిమాకు, అండ్ దాంతోపాటు ఉత్తమ నటి నిత్యా మీనన్, అండ్ నిత్యా మీనన్తో పాటు ఇక్కడ మానసి పరేకర్ అనేటువంటి వ్యక్తికి కూడా ఉత్తమ నటి అవార్డు రావడం జరిగింది. ఉత్తమ ప్రజాదరణ పొందినటువంటి సమగ్ర వినోదాత్మక చిత్రం కాంతారా అని చెప్పేసి చూడవచ్చు. ఉత్తమ సహాయ నటుడు వచ్చేసి పవన్ రాజ్ మల్హోత్రా అని చెప్పేసి, అండ్ ఉత్తమ నటి వచ్చేసి నీనా గుప్తా. సో ఈ లిస్ట్ అంతా నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో నిన్న పోస్ట్ చేయడం జరిగింది. ఒకసారి దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంపార్టెంట్ మనకు ప్రీవియస్లో ఈ జాతీయ చలనచిత్ర అవార్డులకు సంబంధించి చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ప్రశ్న అడగడం జరిగింది కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి.
ఇక నెక్స్ట్ విషయం అయితే జమ్మూ కాశ్మీర్లో మోగినటువంటి ఎన్నికల నగారా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి మూడు దశల్లో పోలింగ్, దశాబ్దం తర్వాత జరగనున్నటువంటి ఎన్నికలు. అక్టోబర్ ఒకటిన హర్యానా అసెంబ్లీకి కూడా ఎన్నికలు అయితే నిర్వహించబోతున్నట్లు మనకు ఎన్నికల కమిషన్ ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. అదే నెల నాలుగున ఫలితాలంట షెడ్యూల్ ప్రకటించినట్లు కేంద్ర ఎన్నికల సంఘం అంటే ఇక్కడ చూడవచ్చు. దివాళీ తర్వాత మహారాష్ట్రలో ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇప్పుడు మనకు హర్యానా అండ్ జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్ జరగబోతుంది. ఇక్కడ జమ్మూ కాశ్మీర్ చాలా important. Last two thousand nineteen మనకి ఏదైతే జమ్మూ కాశ్మీర్ను కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించిన తర్వాత మనకి ఇప్పుడు ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. సో అక్కడ మనకు తొంభై సీట్స్ ఉన్నాయి, హర్యానాలో కూడా తొంభై సీట్స్ అయితే ఉండడం జరిగింది. అండ్ హర్యానాలో ప్రజెంట్ సీఎం ఎవరున్నారని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎన్నికల సంఘంకి సంబంధించి మనకి ఏ ఆర్టికల్స్ రాజ్యాంగంలో ఎన్నికల సంఘం గురించి తెలుపుతాయి అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే కక్షలోకి ఈఓఎస్ ఉపగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించి మనం నిన్న కూడా చూసాం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో శుక్రవారం ఉదయం ఉదయం షార్ నుంచి చేపట్టినటువంటి చిన్న ఉపగ్రహ వాహక ప్రయోగం, దాన్నే మనం ఏమంటున్నాం ఎస్ఎస్ఎల్వి డి త్రీ విజయవంతమైందంట. సో పది నూట డెబ్బై ఐదు పాయింట్ ఐదు కిలోల బరువు ఉన్నటువంటి ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహాన్ని నింగిలోకి తీసుకెళ్లింది. శుక్రవారం వేకువజామున రెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమైనటువంటి కౌంటౌన్ నిరంతరాయంగా ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగింది. ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలకు మనకు ఎస్ఎస్ఎల్వి డి త్రీ నింగిలోకి దూసుకెళ్ళింది. సో ప్రయోగ వేదిక నుంచి రాకెట్ బయలుదేరిన తర్వాత పదిహేడు నిమిషాల్లో మనకు ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహం, అదేవిధంగా ఎస్ఆర్ జీరో డెమోషాట్ నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల వృత్తాకార కక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్ట పెట్టారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇందులో మనకు ఫోర్ హండ్రెడ్ జీబీ వరకు డేటా స్టోరేజ్, పలు రకాల పనులకు ఒకే యూనిట్ మిళితం చేసేటువంటి సమీకృత ఎవి యానిక్స్ సిస్టమ్ కూడా దీనిలో మిళితం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది దేనికి యూజ్ అవుతుందంటే మనకు దీని యొక్క ప్రయోజనాలు ఇచ్చినట్టయితే ఇది ఒక కొత్త సాంకేతికతను, అదేవిధంగా మైక్రో శాటిలైట్లకు అనుకూలమైనటువంటి పేలోడ్ పరి పరికరాలను ప్రదర్శించడానికి రూపొందించినటువంటి భూ పరిశీలన ఉపగ్రహం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ఇంపార్టెంట్, భూ పరిశీలన ఉపగ్రహం. సో వీటికి యూజ్ అవుతుంది అంటే ఎప్పటికప్పుడు మనకు భూమిని పరిశీలిస్తూ వాటికి సంబంధించినటువంటి ఫొటోస్ పంపించడం కావచ్చు, అండ్ భూమిని అధ్యయనం చేయడానికి ఇది వర్క్ పనిచేస్తుంది అని చెప్పేసి ఇక్కడ దీనిలో వీళ్ళు మెన్షన్ చేశారు. ఇది గుర్తుంచుకుని ఆల్రెడీ మనం గతంలో కూడా దీనికి సంబంధించి టూ డేస్ బ్యాక్ కూడా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసాం. పాకిస్తాన్లో మంకీ ఫాక్స్ కలకలం అంటూ చూడవచ్చు. మొత్తం మూడు కేసులు గుర్తింపు. సో పాకిస్తాన్లో ముగ్గురు వ్యక్తులకు మంకీ ఫాక్స్ సోకింది. విమానాశ్రయాల్లో పరీక్షల వ్యవస్థను బలోపేతం చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఈ విషయం వెలుగులోకి వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. వైరస్ బారిన పడినటువంటి ముగ్గురు వ్యక్తులు వాయువ్య పాకిస్తాన్లో పాకిస్తాన్ ప్రాంతానికి చెందిన వారు ఇక్కడ చెప్పారు. అండ్ భారత్లో వ్యాప్తి ముప్పు తక్కువనే ఉందని చెప్పేసి ఇక్కడ కేంద్రం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో రీసెంట్గా మనకు మంకీ ఫాక్స్ను ఇది WHO health emergency కూడా ప్రకటించింది. దీనికి సంబంధించి మనకు క్వశ్చన్స్ రావచ్చు. WHO అనేటువంటిది ఎప్పుడు ఏర్పడింది, ప్రజెంట్ దానికి ఎవరు చైర్మన్గా ఉన్నారని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మేఘాలయ మాజీ సీఎం సల్సింగ్ మారక్ కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మేఘాలయ మాజీ సీఎం సాల్సింగ్ మారక్ వృద్ధాప్యం కారణంగా చనిపోతూ మనకు వార్తల్లో నిలవడం జరిగింది. ఎనభై రెండు సంవత్సరాల వయసులో అతను చనిపోతూ వార్తల్లో నిలిచారు. ఇతను సీనియర్ కాంగ్రెస్ నేత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఏ రాష్ట్రానికి ఇతను సీఎంగా చేశారు అనేది ఇంపార్టెంట్. కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే రెండు వేల ఇరవై ఏడు కల్లా మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. వృద్ధి రేటులో వేగం ఆధారంగా అంచనాలు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటుంది. ఎఫ్ఎంసీజీ విక్రయాల్లో గణనీయమైనటువంటి వృద్ధి, మంచి వర్షపాతం, సాగుకు అనుకూలం, ప్రైవేట్ వ్యయాల్లో పెరుగుదల బేష్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఐఎంఎఫ్ డిప్యూటీ డైరెక్టర్ అయినటువంటి గీతా గోపీనాథ్ చెప్పినట్లయితే చూడవచ్చు. సో భారత ఆర్థిక వ్యవస్థ అంచనాలు అంచనాలను మించి అభివృద్ధి చెందుతుందని చెప్పేసి అంతర్జాతీయ ద్రవ్యనిధి ఎవరు ఫస్ట్ డిప్యూటీ డైరెక్టర్ గీతా గోపీనాథ్ అభిప్రాయపడినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ గీతా గోపీనాథ్ ఏ ప్రజెంట్ ఐఎంఎఫ్కి సంబంధించి ఏ పదవి చేపడుతున్నారని గుర్తుంచుకోండి, అది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మీరు రెండు వేల ఇరవై ఏడు నాటికి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరి అవతరిస్తుందని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్లుగా గుర్తుంచుకోండి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే తాగేస్తున్నారు అంటే ఇక్కడ మనం చూడవచ్చు, మద్యం మత్తులో అరుణాచల్ ప్రదేశ్ ఫస్ట్ అంట. ఆ రాష్ట్రంలో యాభై రెండు పాయింట్ ఆరు శాతం మంది మందుబాబులు, ఆ తర్వాత స్థానంలో తెలంగాణ, ఇక్కడ నలభై మూడు పాయింట్ నాలుగు శాతం మద్యం ప్రియులు అంటూ చూడవచ్చు. అతి తక్కువ తాగుబోతులు ఉన్నటువంటి రాష్ట్రంగా లక్షద్వీప్ జాతీయ కుటుంబ సర్వేలో వెల్లడి. రోడ్డు రోడ్డు పాలవుతున్నటువంటి నిరుపేద కుటుంబాలు ధనార్జన ధ్యేయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకొని ఎక్సైజ్ శాఖ అధికారులు అని చెప్పేసి ఇక్కడ మనం దీన్ని చూడవచ్చు. ఇక్కడ మీరు ఫస్ట్ సెకండ్ ప్లేసెస్లో ఉన్నట్టు మన తెలంగాణ సెకండ్ ప్లేస్లో ఉంది కనుక సో ఈ రిపోర్ట్ గుర్తుంచుకుని ఇది కూడా మనకు జాతీయ కుటుంబ సర్వేలో వెల్లడించినటువంటి అంశాలు కనుక ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే అంతర్జాతీయ సారీ అరుంధతి రాయ్కి డిస్టర్బింగ్ the piece award అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు రచయిత్రి అరుంధతి రాయ్కి డిస్టర్బింగ్ the piece award లభించింది. యుఎస్కి చెందినటువంటి వాంక్లావ్ హవేల్ సెంటర్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి ఈ డిస్టర్బింగ్ the piece అవార్డును గెలుచుకున్నటువంటి ఇద్దరిలో అరుంధతి రాయ్ కూడా ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఇరాన్ ప్రభుత్వం చేత రాజకీయ అణచివేతకు నిరసిస్తూ పాటలకు ప్రసిద్ధి చెందినటువంటి ఇరాన్ రాపర్ టూమాజ్ సలేహితో అరుంధతి ఈ ఈ అవార్డును పంచుకుందంట. సో జ్యూరీ సభ్యుడు సలీల్ త్రిపాఠి అవార్డును ప్రకటిస్తూ అరుంధతి రాయ్ భారత్లో అట్టడుగున ఉన్నటువంటి నిరాధారణకు గురైనటువంటి ప్రజల కోసం మాట్లాడుతుందని చెప్పేసి అనడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ అవార్డు వీళ్ళిద్దరికి ఇస్తున్నట్టుగా ప్రకటించారు. అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఎవరెవరికి వచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ప్రజెంట్ ఇక్కడ మనకైతే ఆఫర్ నడుస్తుంది, వన్ నైంటీ నైన్ రూపీస్కే మనం మనలో మన యాప్లో ఉన్నటువంటి చాలా కోర్సెస్ అయితే అందిస్తున్నాం. గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ కావచ్చు, టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి full video course, prelims and main సంబంధించినటువంటి కోర్సు కావచ్చు, ఇంకా అవే కాకుండా కరెంట్ అఫైర్స్ సంబంధించిన పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.